చేసే పనిని పాలలు పట్టి పని చేపిస్తారు బాగా ప్రెషర్ చేస్తారు ఒత్తిడి చేస్తున్నారు సార్ ఆ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు వేల పదకొండులో జనాభా లెక్కల ప్రకారం అదే ప్రాతిపదిక పైన పని చేపిస్తారు సార్ పెరిగింది కదా సార్ ప్రజలు పెరిగింది కదా దాని ప్రకారం పరంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి కోరుతున్నాం సార్ ఇంకా ప్రభుత్వ పరంగా ఈఎస్ఐ గానీ తర్వాత ఇన్సూరెన్స్

సేఫ్టీ పర్పస్ కోసం ఏదైతే మనం ఇప్పుడు ఐ థింక్ కొన్ని రోజుల ముందే ఈ జాకెట్స్ అండ్ ఈ డ్రెస్సెస్ ఇవ్వడం జరిగింది కానీ తర్వాత కూడా ఈ యాక్సిడెంట్ జరిగింది ఇది ఒక చాలా అన్ఫార్చునేట్ యాక్సిడెంట్ కానీ ప్రభుత్వం నుంచి ఇప్పటి నుంచి ఏదైతే మనము ప్రికాషనరీ మెజర్స్ ఉన్నది అది కూడా తీసు తీసుకుంటున్నాను డీటెయిల్గా అండ్ మోర్ స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాం ఇప్పటి నుంచి మున్సిపల్ కమిషనర్ గారు కూడా డైలీ తిరుగుతున్నారు అండ్ సెంట్రల్ ఇన్స్పెక్టర్ అండ్ జవాన్స్ కూడా ఉన్నారు కానీ ఈ విధంగా అన్ఫార్చునేట్స్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి విల్ టేక్ ఫుల్ రెస్పాన్సిబిలిటీ మనము ఈ కాంపెన్సేషన్ గురించి ఫ్రమ్ కార్మిక సంఘాలు నుంచి అదేవిధంగా మున్సిపాలిటీ నుంచి అండ్ ఆర్టీసీ నుంచి ఏదైతే కాంపెన్సేషన్ కోసం ప్రొవిజన్ ఉన్నది గవర్నమెంట్ ప్రొవిజన్ ప్రకారం అది కూడా తొందరగా చేద్దాం ఫ్యూనరల్ ఛార్జెస్ తొందరగా ట్వంటీ థౌసండ్ ఒక ప్రొవిజన్ ఉన్నది అది కూడా ఇస్తున్నాం అదేవిధంగా ఏదైతే మీరు కాంపెన్సేషన్ కోసం ఫిఫ్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఎట్సెట్రా ప్రపోజల్ డిమాండ్ చేశారు అది కూడా గవర్నమెంట్కి రాస్తున్నాం కరెక్ట్ కూడా డీటెయిల్ రిపోర్ట్ ఇప్పుడు రాస్తున్నాం అండ్ ఇందులో ఎందుకని వేరే స్కీమ్స్ కూడా ఉన్నది ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ ఉంది దీంట్లో ఒకవేళ ప్రైమరీ బ్రెడ్ ఉన్నది కానీ అర్న్ చేసే వాళ్ళు వ్యక్తి చనిపోతే వాళ్ళకి ట్వంటీ థౌజండ్ తొందరగా వస్తుంది ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఇది కూడా జరుగుతుంది కాబట్టి ఈ ప్రోగ్రాం కింద కూడా వాళ్ళు వాళ్ళు అప్లికేషన్ తీసుకొని తొందరగా ప్రొసెస్ చేసి అది కూడా చేద్దాం ఇప్పుడు నిన్ననే మొన్ననే బిగ్ బిగ్ని కూడా ఈ విధంగా ఒక ఎడ్ అన్ఫార్చునేట్ జరిగినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి ఇదే విధంగా సహాయం తీసుకోవడం జరిగింది అండ్ తొందరగా వాళ్ళు ఫైల్స్ అండ్ వాళ్ళు స్కీమ్స్ కూడా ప్రొసెస్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ కూడా విల్ టేక్ ఆల్ నెసరీ మన మన సైడ్ నుంచి మన చేతిలో నుంచి ఏదైతే ఉందో తొందరగా క్లియర్ చేద్దాం గవర్నమెంట్కి కూడా ఒక డీటెయిల్ రిపోర్ట్ రాసి మీ డిమాండ్స్ ఫార్వర్డ్ చేస్తున్నాం సో దట్ గవర్నమెంట్ నుంచి కూడా రిలీఫ్ వస్తే మీకు తొందరగా లాభం వస్తుంది